తిరుమల కొండ మీద మొట్టమొదటిగా నివసించిన మనిషి ఎవరో మీకు తెలుసా? 100 ఏళ్ల క్రితం స్వామివారికి అభిషేకం చేయడం కోసం 8 కిలోమీటర్ల వరకు నడుచుకుంటూ వెళ్లి పాప వినాశనం నుంచి నీళ్లు తీసుకొచ్చిన తిరుమల నంబి. అలా ఒకరోజు నీళ్లు తీసుకొస్తున్నప్పుడు ఒక వేటగాడు వచ్చి బాగా దాహంగా ఉంది, నాకు నీళ్లు ఇవ్వవా అని అడుగుతాడు. కానీ ఈ నీళ్లు స్వామివారి అభిషేకం కోసం తీసుకువెళ్తున్నాను, నీళ్లు ఇవ్వటం కుదరదు అని చెప్పి వెళ్ళిపోతాడు. దానితో ఆ వేటగాడు నంబి వెనకే వెళుతూ బాణంతో కుండకి కన్నం పెట్టి నీళ్లు మొత్తం తాగేస్తాడు. అయితే గుడి దగ్గరకు వచ్చేసరికి కుండలో నీళ్లు లేకపోవడంతో నంబి చాలా బాధపడుతూ ఉంటాడు. పక్కనే ఉన్న వేటగాడు కొండ మీదకి బాణం వేసి జలపాతాన్ని తెప్పిస్తాడు. ఇక ఇప్పటినుంచి స్వామివారి అభిషేకానికి కావలసిన నీళ్లు ఇక్కడి నుంచే తీసుకునిరా అని చెప్పి మాయమైపోతాడు. ఆ జలపాతమే ఇప్పటికీ ఉన్న ఆకాశగంగ. అయితే వేటగాడి రూపంలో వచ్చిన వారు స్వయంగా వెంకటేశ్వర స్వామివారే. ఇంకా నీళ్లు తీసుకొచ్చిన తిరుమల నంబి ఆ గుడి పక్కనే ఒక చిన్న ఇల్లు కట్టుకొని మొట్టమొదటిగా తిరుమల నివాసి అయ్యాడు. ఇక అందరూ చెప్పండి గోవిందా గోవిందా అని. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.